15వ వార్డు ఇందిరానగర్ జనతా గ్యారేజ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి మహోత్సవములు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ జయంతి వేడుకలు 15వ వార్డు ఇందిరానగర్లో జనతా గ్యారేజ్ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ముప్పాల సుబ్బారావు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు NV Srinivas, Srikhar Channel MD Pampana Srinivas మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని నిర్వహించుకోవడం జరుగుతుందని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా కుల మతాలు అనే విభాగాలు లేకుండా అందరూ ఒక తాటిపై నడవాలని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మత్తల వినోద్ కుమార్, భానుచందర్, చిన్నం శ్రీను, పొలిమటి నవీన్ కుమార్, రాంబోతు నానాజీ, గొట్టెటి రాంబాబు, పల్లి సోమరాజు, పుట్టి రామకృష్ణ, సోడదాసి పాపారావు, రెడ్డి రామారావు, దండు శ్రీనివాస్, మెల్లిం నాని, వడ్లపాటి రమణ, వడ్లపాటి దుర్గారావు, జనపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంత్యోత్సవాలను తాడితోట మన జనతా గ్యారేజ్ ఫ్రెండ్ సర్కిల్ తరఫున చేయడం అనేది చాలా సంతోషం. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది అన్ని వర్గాలకు, అన్ని కులాలకు, అన్ని మతాలకు చెందిన వ్యక్తి. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత అంటేనే రాజ్యాంగం ఎలాగైతే సెక్యులర్గా ఉందో, లౌకికంగా ఉందో, అలాగే ఆయన కూడా లౌకికవాది. అందుకే ఆయన అందరికీ, ముఖ్యంగా ముందు స్త్రీలకి పాటుపడ్డారు, తర్వాత దళితులకు పాటుపడ్డారు, తర్వాత బలహీన వర్గాలకి, ఇలాగ అన్ని వర్గాలకి భారత రాజ్యాంగ ఫలాలు అందాలని సదుద్దేశంతో ఆయన భారతదేశంలోనే అందరికన్నా అత్యున్నతమైన విద్యను అభ్యసించి ప్రతి దాంట్లో కూడా డాక్టరేట్, ఆయన డాక్టరేట్ చేసిన డిగ్రీలన్నీ కూడా చూస్తే ప్రస్తుతం విద్యార్థులకి ఎంత స్ఫూర్తిదాయకం. ఆయన వల్లే చదవాలని, ఆయన వల్లే లాయర్ వృత్తి కొనసాగించాలని ఎందరో లాయర్లు అయ్యి నడుస్తున్నారు. దాంట్లో కూడా మేము భాగస్వామిగా ఉన్నాం. ఈ ముఖ్యంగా ఈ తాడితోట ప్రాంతంలో అంబేద్కర్ విగ్రహాలు 3-4 ఉన్నాయి. 3 విగ్రహాలు ఉండడం, ఒకే పేటలో 3 విగ్రహాలు ఉండడం అనేది చాలా ఆనందదాయకం. రాజమండ్రి నడుబొడ్డున వ్యాపార కేంద్రంగా ఉన్న ఈ తాడితోటలో మరిచిపోకుండా ఇతర వర్గాలకు కూడా అంబేద్కర్ యొక్క ప్రాధాన్యతను తెలిపే విధంగా యూత్ వారు కానీ, లేదా జనతా గ్యారేజ్ వారు కానీ చేయడం అనేది చాలా ఆనందం. మీరు ప్రతి సంవత్సరం కూడా కొనసాగించాలని, ఇదే స్ఫూర్తి విద్యార్థుల్లో అలాగే మిగిలిన వర్గాల్లో రగిలించి అంబేద్కర్ అందరి వాడు, అంబేద్కర్ రాసిన రాజ్యాంగం వల్లే ఈ స్వతంత్రంగా మనం మాట్లాడుకోగలుగుతున్నాం, తిరగగలుగుతున్నాం. మన సుశీల్ గారు లాంటి ఫ్యామిలీ మహిళ కూడా కార్పొరేటర్ చేయగలిగారంటే అది అంబేద్కర్ పెట్టిన భిక్ష. అంబేద్కర్ ఆనాడు మహిళా స్వతంత్రం, మహిళా రాజ్యాధికారం కోసం పాటుపడ్డారు కాబట్టి అటువంటి మహనీయుని కొలవడం చాలా సంతోషం.
Indiranagar Tadithota Janata garage friend circle వారి ఆధ్వర్యంలో ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే ఇక్కడ యూత్ అంతా కూడా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ స్వీట్లు పంచడం కానీ, డ్రింక్స్ ఇవ్వడం కానీ పిల్లలందరికీ కూడా ఉత్సాహంగా పాల్గొని చేశారు. అలాగే వీళ్ళందరికీ కూడా అంబేద్కర్ చేసే ఈ కార్యక్రమాన్ని ఆయన చేసిన ఈ భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరికి బోధించి వారు ఇంకా కూడా ప్రయోజకులు అయ్యే విధంగా వాళ్ళు తీర్చిదిద్దడానికి ఈ యూత్ అంతా కూడా ఉపయోగపడతారని ఆశిస్తూ జై భీమ్.
34వ జయంతి సందర్భంగా, అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇచ్చేసినటువంటి సోదరులకు సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు జై భీమ్ తెలియజేసుకుంటూ, ఈరోజు ఇక్కడ పిలిచినందుకు చాలా సంతోషం. ఇలాగా సోదరులందరూ కూడా ఇక్కడ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుకుంటున్నాను.